ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈరోజు ఉదయాన్నే దేవుని వాక్యాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదకొండు నుండి పద్నాలుగు వచనాలు ధ్యానం చేసింది పంపవలసింది అయి ఉంటుండగా, ఆరో అధ్యాయము ఒకటి రెండు వచనాలు ధ్యానం చేసి మరి అది అప్లోడ్ చేసేసాను. తర్వాత ఈ మధ్య వచనాలు నేను అప్లోడ్ చేయలేదని ఎరిగి మరి ఈ రాత్రి అవి పంపుతూ ఉన్నాను. ఈ రాత్రి కాల సమయంలో అవి విని ప్రభువుని స్తుతించండి. ప్రభు చిత్తమైతే సోమవారం ఉదయాన్న మరలా తిరిగి మీకు డైలీ పంపే వాక్యము పంపిస్తాను. చర్చిలో చేసిన ప్రసంగం సమయం కుదిరితే రేపు అప్లోడ్ చేస్తాను. అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మలను మీ కుటుంబములను దీవించును గాక. ఆమేన్. మనలను ప్రేమించి ఈ శనివారపు దినాన్ని అనుగ్రహించిన మన పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా ప్రేమపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈరోజు మనం హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదకొండు నుండి పద్నాలుగు వచనాల వరకు చదువుకుందామండి. ఇందును గురించి మేము చెప్పవలసినవి అనేక సంగతులు ఉన్నవి, కానీ మీరు వినుటకు మందులైనందున వాటిని విశదపరచుట కష్టము. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనుక నీతి వాక్య విషయములలో అనుభవము లేనివాడై ఉన్నాడు. వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారము వారికే తగును. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు నిండుగా తన కృపలో దీవించును గాక. మనము హెబ్రీయులకు రాసిన పత్రికలో నుండి ఈ సత్యాలు ప్రతి దినాన్ని వింటున్నాము. దేవుడు మనకు బోధ చేస్తూ వచ్చినాడు. ఇప్పుడు శ్రమలలో ఉన్న విశ్వాసులను బలపరుస్తూ వారికి విశ్రాంతిలోనికి ప్రవేశించుటకు కావలసిన సూచనలన్నీ మూడో అధ్యాయము ఒకటి నుండి ఐదవ అధ్యాయము పది వచనాల వరకు ఇస్తూ వచ్చి పదకొండులో ఒక మాట చెప్పినారు. మీరు వినుటకు మందులైనారు కాబట్టి ఎక్కువ సంగతులు వివరించటం లేదు అంటున్నారు. అంటే వీరు వినుటకు ఆసక్తి చూపించాలి. వీరు దృష్టి అంతా కూడా వారికి ఎదురైన సమస్యలు, ఆ కాలమందు భక్తులకు ఎదురైన శోధనలో వీరు నలిగిపోతూ ఉన్నారు. ఒక పక్కన ఇన్ ఆ యొక్క అదే జూడేజ్ అంటే యూదా మతము నుండి వ్యతిరేకతలు వస్తున్నాయి. వారు మోషే గొప్పవాడని చెప్తూ ఉన్నారు. అటు వెళ్ళాలా, శ్రమలలో ఉండాలా, ప్రభువుని అత్తుకోవాలా, ఈ సందిగ్ధంలో ఉన్నారు. ఇలాంటి వారికి ఆ సంగతులన్నీ వివరిస్తూ బోధిస్తూ ఉన్నటువంటి సమయంలో వారు వినుటకు మందులై ఉన్నారు అని చెప్తూ, మీరు జ్ఞాన విషయంలో, జ్ఞానాభ్యాసం విషయంలో ఎదగని శిష్యులుగా ఉన్నారు, మీరు ఎదగాలి, ఫలించాలి అని అపోస్తులైన పౌలు వివరంగా వీరికి తెలియజేస్తూ ఉన్నాడు. నేను ఈ దినాన్ని బట్టి మీకు ఒక సత్యాన్ని బోధించడానికి ఇష్టపడుతున్నాను. మీరు ఎంతకాలము నుండి దేవుని వాక్యాన్ని వింటున్నారు? మీకు ఈ వాక్యము వినబడుతున్నప్పుడల్లా విన్న వాక్యం హృదయములో దాచుకుంటున్నారా? దాన్ని అనుసరిస్తున్నారా? ఆలోచించండి. కాబట్టి విన్నది నేర్చుకోవటం చాలా ముఖ్యమైనది. మనము దేవుని యొద్ద చాలా సంగతులు నేర్చుకోవలసిన వారమై ఉన్నాం. మనము దేవుని దగ్గర నేర్చుకోవాలి. దేవుని దగ్గర మన సంగతులు ప్రభువుకి చెప్పుకుంటూ ఆయన దగ్గర నేర్చుకోవలసిన వారమై ఉన్నాం. యోహాను Suvartha ఆరో అధ్యాయం అంటే నలభై ఐదు వచనం, వారందరూ దేవుని చేత బోధింపబడుదురు. చూడండి, మనం దేవుని చేత బోధించబడాలి, దేవుని చేత బోధించబడాలి అని ప్రవక్తల లేఖనములు వ్రాయబడి ఉన్నది కనుక తండ్రి వలన విని నేర్చుకొనిన ప్రతి వాడును నా యొద్దకు వచ్చును. యేసు ప్రభు చెప్తున్నారు. మనము దేవుని యొద్ద నేర్చుకోవాలి, ప్రభువులో నిలచి ఉండాలి, ప్రభు యొద్ద ఉండాలి. దేవుని మాట ప్రభువులోంచి వస్తుందని, సేవకుడు మరుగుపరచబడి దేవుని పని కుమారుని వాక్కు అనుగ్రహిస్తున్నాడని బోధకుని పట్ల విధేయత కలిగిన వారమై ఉండాలి. కొంతమంది బోధకునికి గౌరవం ఇవ్వరు, ఆయన మాటకు విధేయత చూపించరు, అందుకనే నేర్చుకోలేరు. కొందరు నేర్చుకోవటానికి తహతహలాడుతూ నేనే సేవకుడిని అయిపోవాలనుకొని కుతంత్రపు ఆలోచనతో నేర్చుకున్న వారు కూడా ఉన్నారు. వారిని గురించి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో వారు అక్రమముగా నేర్చుకున్నారని వివరించినాడు. పద్దెనిమిదవ వచనాన్ని మీరు చూడండి. కాబట్టి మనం అలా ఉండకూడదు. ఇక అలా ఉండకుండా ప్రభువులో ఉన్నది ఉన్నట్టుగా బోధింపబడి నేర్చుకోవలసిన వారమై ఉన్నాం. మనం ఎప్పుడు నేర్చుకోవాలి, చనిపోయేంత వరకు నేర్చుకోవాలి. నేర్చుకుంటూ ఆయనలో ఎదగవలసిన వారమై ఉన్నాం. అందుకనే ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగ చేస్తానని ఆయన మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిది వచనములో చెప్పి, నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగా ఉన్నదంటున్నాడు. దేవుని చేత బోధింపబడిన వారందరూ ప్రభు యొద్దకు వచ్చి ప్రభు వద్ద నేర్చుకుంటారు. ప్రభు వద్ద నేర్చుకోవటం అంటే తన సంఘములో నేర్చుకోవటమే. నేర్చుకోవటం అనగానే మనోళ్ళు బైబిల్ తరగతులకు వెళ్ళాలని, అక్కడ నేర్చుకోవాలని ఇలా చేసి వాళ్ళు ఎర్రవిగుతూ ఉన్నారని కొంతమంది. మాకు వాక్యం వచ్చేసింది, ఇక మేము బోధకులము, మేము ఇక సత్యం ఎరిగిన వారు అన్నారు. కానీ అది ఎప్పుడో ఒకసారి ఏమో కానీ, లేకపోతే ప్రారంభంగా ఒక మూడేళ్ళు ఆ కాలేజీలోకి వెళ్ళిపోయి ఉండొచ్చేమో కానీ, జీవిత కాలమంతా సంఘమే మీకు బోధ చేసేది, నేర్పేది అండి. సంఘంలోనే మనం నేర్చుకోవాలి. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండు నుండి పద్నాలుగు వరకు మనం నేర్చుకోవాలని ఇక్కడ చెప్పినారు. కాబట్టి మనమందరము దేవుని గురించిన జ్ఞాన విషయంలో ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులగు వరకు, హెబ్రీ విశ్వాసులను గురించి పౌలు అంటున్నాడు, మీరు సంపూర్ణమైన పురుషులు కాదు, కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారే కానీ బలమైన ఆహారం మీకు తగదయ్యా, జ్ఞాన జ్ఞానంలో మీరు వివేకులుగా బలహీనులుగా ఉన్నారు, మీరు ఇంకా ఎదగాలి అంటున్నాడు. కాబట్టి ఎదుగుటకు, పరిచర్య ధర్మం చేయుటకు కాపరులని సువార్తికులని ఆయన మనకిచ్చినారు. ఆయన ఆధ్వర్యంలో మనము ఎదిగి ఫలించవాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి హెబ్రీ విశ్వాసులు బలహీనులుగా ఉన్నారు. ఈరోజు అరవై ఆరు గ్రంథాల గురించి మీకు బోధపరచబడుతోంది. మీరు ఎదిగి ఫలించేటువంటి వారుగా ఉండాలి. ప్రభువు ఈ వాక్యములు మన హృదయములో నింపును గాక. ప్రభు చిత్తమైతే ఆరో అధ్యాయంలోనికి వెళ్దామండి. మరలా మీకు దేవుని చిత్తమైతే సోమవారాన్ని వాక్యాన్ని అందిస్తాను. రేపటి ప్రభుదినమైన ఆదివారమున అందరు మందిరాలకి వెళ్ళండి తప్పనిసరిగా. ప్రార్థన. కరుణా సంపన్నుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ దినమందు మీ కుమారుడైన యేసుక్రీస్తులో మేము వాక్యములు నేర్చుకొని పెద్దవారంగా ఉండుటకు సహాయం చేయండి. ఈ దినమందు జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న ప్రియులకు మీ బ్లెస్సింగ్ ఇచ్చి ఆత్మ సంబంధమైన ఎదుగుదల వారిలోనికి కలగచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఈ దినము ప్రయాణాలంతట్లో మీ తోడు కాపుదల ఇచ్చి ఆదరించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము ఈ దినమందు నీ బిడ్డలు చేయవలసిన నూతన కార్యాల్లో మీ హస్తబలం ఉంచండి. ఈ దినమందు నీ బిడ్డలు నాయన ఏ వ్యాపారాలు అయితే చేస్తున్నారో అభివృద్ధి కలగ చేయండి. వ్యవసాయకులను అవు మీ యొక్క దిగుబడులతో నింపండి, ఆదరించమని ప్రార్థిస్తున్నాం. నాయన చేతి వృత్తులలో ఉన్నవారికి మీ సహాయాన్ని అనుగ్రహించండి. గల్ఫ్ దేశాల్లో ఉన్న సహోదరులను సహోదరులను దర్శించండి. ఆధ్యాత్మికంగా బలము కలిగి ఉండుటకు సహాయం చేయండి. మరింత లోతైన విశ్వాసంలో ఉండుటకు కృపిచ్చి కాపాడమని మా ప్రభువు నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్.